నమస్తే, N three news స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
రాజధానికి భూములిచ్చిన ప్రతి రైతుకు న్యాయం చేస్తాం, మంత్రి నారాయణ వెల్లడి. సోమిరెడ్డి తన వద్దకు ట్యూషన్కు రావాలి, సవాల్ విసిరిన మాజీ మంత్రి కాకాని. పల్లెలకు పాకిన చైన్ స్నాచింగ్, మిట్ట మధ్యాహ్నం మహిళ మెడలో చైన్ అపహరణ. వెంకటగిరిలో తీవ్ర విషాదం, పిడుగుపడి ఓ యువకుడు మృతి.
రాజధానికి భూములు ఇచ్చిన ప్రతి రైతుకు న్యాయం చేస్తామని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ తెలిపారు. రాయపూడిలోని మున్సిపల్ శాఖ ప్రధాన కార్యాలయంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్తో కలిసి సిఆర్డీఏ అధికారులతో నారాయణ సమావేశం నిర్వహించారు.
రాజధాని రైతుల సమస్యల పరిష్కారంపై రాయపూడిలోని మున్సిపల్ శాఖ ప్రధాన కార్యాలయంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశాన్ని కేంద్ర మంత్రి పెమ్మసాని, రాష్ట్ర మంత్రి నారాయణ, ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్, సిఆర్డీఏ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ రాజధానికి భూములిచ్చిన ప్రతి రైతుకు న్యాయం చేస్తామన్నారు. ఆరు నెలల్లో అన్ని సమస్యలు పరిష్కరిస్తామని, ప్రతిరోజు ప్లాట్ల రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయని తెలిపారు. కేవలం ఏడు వందల పంతొమ్మిది ఎకరాలు మాత్రమే ప్లాట్లు కేటాయించాల్సి ఉందన్నారు. గత ప్రభుత్వంలో రైతుల పోరాటాలు, త్యాగాలు ఎవ్వరూ మర్చిపోలేదని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గత ప్రభుత్వ నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చాయన్నారు. జరీబు, మెట్టభూములకు సంబంధించి క్షేత్రస్థాయిలో వెరిఫై చేసిన తరువాత పరిష్కరిస్తామని తెలిపారు. గ్రామ కంటాలకు సంబంధించి మూడు వందల డెబ్బై మంది రైతులకు ఇబ్బంది ఉందని, లంక భూముల విషయం గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు పెండింగ్లో ఉందన్నారు.
ఏ రైతు అయితే ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో అమరావతి రాజధానికి యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారో వాళ్ళ మాట నమ్ము చేయకుండా ఖచ్చితంగా ఇప్పుడే మంత్రి గారు చెప్పినట్టు ఆరు నెలల్లో ఈ సమస్యలన్నింటినీ సాల్వ్ చేస్తాం. కొన్ని కోర్టు కేసులు ఉండటం, కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ ఉండటం వల్ల వన్ బై వన్ సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం. ఏదో రోజు కూడా రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. ప్లాట్ల అలాట్మెంట్ కూడా యాక్చువల్గా ప్రాసెస్ స్టార్ట్ చేశారు. ఏడు వందల పంతొమ్మిది ఎకరాలకి ఇంకా ఇవ్వాలి. అందులో కూడా ఉండవల్లి లేఅవుట్ వేశారు. దానికి I think ఇరవై ఏడో తేదీకి టైం అయిపోతుంది ఇది ఆ లేఅవుట్ యొక్క అబ్జెక్షన్స్ తీసుకోవటానికి. అది అయిపోతానే ఇమీడియట్గా ఆ లేఅవుట్లో ప్లాట్లు అలాట్ చేస్తే ఆ ఏడు వందల పంతొమ్మిది ఎకరాల్లో మూడు వందల ఇరవై ఎకరాలు పూర్తయిపోద్ది. ఈ విధంగా యాక్చువల్గా ప్రతిదీ వన్ బై వన్ చేస్తున్నాం. రెగ్యులర్గా మంత్రి గారు, శాసనసభ్యులు మేము కూర్చొని డిస్కస్ చేస్తూ రైతులతో కూడా చేసి అన్ని సమస్యలు సాల్వ్ చేస్తాం. ఒకరిద్దరు చెప్పే వాళ్ళ స్వార్థం కోసం చెప్పే మాత్రం నమ్మొద్దని రిక్వెస్ట్ చేస్తాను రైతు సోదరులు.
ఈ ముప్పై మూడు వేల మంది, నాలుగు వేల ఎకరాలు ముప్పై వేల మంది రైతులు ఉన్నప్పుడు అనుకున్నంత అన్నీ ఒక్కసారిగా అన్నీ కూడా జరగవు. దీనికి తోడు మధ్యలో ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ మారటం, వాళ్ళు కొత్త రకాల జీవోలు దీన్ని అడ్డుకోవడంలో తీసుకొచ్చినటువంటి కాంప్లికేషన్స్, వీటన్నిటి వల్ల కొన్ని ఇబ్బందులు జరిగినాయి. అయితే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ఎకరాలు ల్యాండ్ ఉంటే దాంట్లో ముప్పై నాలుగు వేల నూట తొంభై రెండు ఎకరాలకి ఆల్రెడీ మొత్తం ఇచ్చేసాం.
ఎకరాలు.
ఓన్లీ పెండింగ్ ఉన్నది ఏడు వందల ఎకరాలు. ఇందులో ఐదారు రకాల కారణాలు ఉన్నాయి ఎందుకు చేయలేకపోయాం అనేది. ఒకటి, లేఅవుట్ యూటిలైజేషన్ ఉండవల్లిలో ఫైనలైజేషన్ అవ్వకపోవడం వల్ల ఒక మూడు వందల ఎకరాలు, లంక గ్రామాల్లో ఇష్యూస్ నూట అరవై ఆరు ఎకరాలు, కోర్టు లిటిగేషన్స్ అంటే ఫ్యామిలీ తగాదాలు కానీ రకరకాల కారణాలతో ఒక ఎనభై ఎకరాలు, అసైన్డ్ ల్యాండ్స్ అంటే పేదలకి పట్టాలు ఇస్తే అది వాళ్ళు అమ్ముకున్నాయి దాదాపుగా ముప్పై ఏడు ఎకరాలు, ఇలా ఇంకా కొన్ని ఎనభై ఎకరాల వర్క్ జరుగుతుంది. అంటే ఏడు వందల ఎకరాలు మాత్రమే మనం అలాట్ చేయాల్సినటువంటి ఇష్యూస్ ఉన్నాయి.
సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మరోసారి సవాల్ విసిరారు. సివిల్ ఇంజనీరింగ్కు సంబంధించి తన దగ్గరకు వస్తే ట్యూషన్ చెబుతానని, మొద్దోడివైన ఎరగదీసి నేర్పిస్తానని చెప్పారు. తన సవాల్ని సోమిరెడ్డి స్వీకరించాలని కాకాని కోరారు. కాకుపల్లి శివాలయంకు సంబంధించిన భూమిని కోటి రూపాయలు తీసుకుని సోమిరెడ్డి రియల్ ఎస్టేట్ వారికి నలభై ఆరు సెంట్లు అమ్మేశారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆరోపించారు. నెల్లూరు యాభై రెండవ డివిజన్లో ఉన్న ఎండోమెంట్ కార్యాలయంలో జిల్లా అధికారిని కలిశారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ దేవాలయ భూములు దోపిడీకి గురవుతున్నాయని జిల్లా ఎండోమెంట్ అధికారిని కలిసి ఆలయ భూమి పరిరక్షించాల్సిందిగా కోరామన్నారు. దేవాలయ భూములు అమ్మాలంటే కోర్టు అనుమతి అవసరమని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. దేవుడి ఆస్తులను దోచుకోవడంలో సోమిరెడ్డి అన్ని మార్గాలను వాడుకుంటున్నారని అన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో సహజ వనరులు అన్ని సోమిరెడ్డి దోచేశాడని కాకాని విమర్శించారు. పొదలకూరు మండలంలో సోమిరెడ్డి అఘాయిత్యాలకు అంతేలేదన్నారు. ఈ సందర్భంగా కాకాని సోమిరెడ్డికి సవాల్ విసురుతూ, ఒరి ఎరిపువా, నీకు ధైర్యముంటే నా దగ్గరకు వస్తే సివిల్ ఇంజనీరింగ్కు సంబంధించి నీకు ట్యూషన్ చెబుతానని, నువ్వు మొద్దోడివైనా నిన్ను ఇరగదీసి నేర్పిస్తానని, నా సవాల్ని స్వీకరించి రావాలని అన్నారు. ప్రజల ఆస్తులను దోచుకుంటున్న నీలాంటి వ్యక్తి సమాజంలో పనికిరాడని కాకాని ఎద్దేవా చేశారు.
నేను సాధారణంగా ఆయన చీఫ్ ఇంజనీర్ స్థాయి ఇంటర్మీడియట్ చేసాడు కాబట్టి ఆయన ఏదైనా మాట్లాడగలడు. నేను చంద్రమోహన్కి ఒక సవాల్ విసురుతున్నా, ఓరి ఎర్రిపువ్వా, ఒకవేళ నీకు నిజంగా గనక ధైర్యం ఉంటే నువ్వు ఏ రోజు వచ్చినా సరే నీకు సివిల్ ఇంజనీరింగ్ సంబంధించి హైడ్రాలిక్స్ అంటే ఏంది, ఫ్లూయిడ్ మెకానిక్స్ అంటే ఏంది, హైడ్రాలిక్ మెషిన్స్ అంటే ఏంది, వాటికి సంబంధించి నీకు ట్యూషన్ పెట్టి ఒకవేళ నువ్వు ముద్దోడువైనా నువ్వు నేర్చుకోకపోయినా నువ్వు ఎరగదీసైనా నేర్పిస్తాను నీకు ఏ విధంగా హైడ్రాలిక్స్ హైడ్రాలిక్స్ కానీ ఫ్లూయిడ్ మెకానిక్స్ కానీ వాటికి సంబంధించి టీఎంసీ అంటే ఏంది, క్యూసెక్స్ అంటే ఏంది, గ్రావిటీ ఫ్లో అంటే ఏంది, ఏది కావాలని నేను నేర్పిస్తాను. ఏదో జక్కా వెంకయ్య గారు మహానుభావుడు ఆయన దగ్గర పోయిన నాలుగు మొక్కలు నేర్చుకొని నువ్వేదో పెద్ద చీఫ్ ఇంజనీర్ లాగో ఇంజనీర్ చీఫ్ లాగో ఇరిగేషన్కి సంబంధించి కాటన్ కన్నా నేనే మిన్నా అన్నట్టుగా మాట్లాడడం కాదు. చేతులు బారలేసి బారలేసి నువ్వు అడిగిన దానికి అనేక సందర్భాలు చెప్పాను. ఎందుకంటే కుక్క ఇంటి ముందుకు వచ్చి కవ్వు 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 నరుస్తుంది, దెబ్బ కొట్టమనుకో మరొక దెబ్బ మళ్ళీ వస్తుంది కాసేపు. అటు నువ్వు అరిచి వెళ్ళిపోవడం కాదు, నీకు ధైర్యం ఉంటే నా సవాల్ని స్వీకరించి నువ్వు రా, మన ఇద్దరం మాట్లాడదాం, ఇరిగేషన్ సబ్జెక్ట్ మాట్లాడదాం, మీడియాని పెట్టుకొని రైతుల మధ్యలో మాట్లాడదాం. నువ్వు బాగా ఇరిగేషన్ సబ్జెక్ట్ మాట్లాడావా, రైట్, నువ్వు నెంబర్ వన్. నువ్వు దేంట్లో బాగా మాట్లాడతావు, ఎక్కడెక్కడ దొంగ బిల్లులు చేసుకోవచ్చు, రైతులు చేసుకున్నటువంటి పనులకి చందాలు వేసుకుని రైతులు చేసుకున్నటువంటి నేనెట దోచుకోవచ్చు అనే దాని మీద మాట్లాడగలవు తప్ప నువ్వు ఎక్కడన్నా ఇరిగేషన్కి సంబంధించి నీకు నాలెడ్జ్ ఏంది, నువ్వు అకౌంట్స్లో మనగాడివి.
అధికారులు సమన్వయంతో పనిచేసి ఆత్మకూరు పట్టణ ప్రజలకు సురక్షిత త్రాగునీరు అందించాలని మంత్రి ఆనం సూచించారు. నెల్లూరు నగరంలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో పలు శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు మంత్రి ఆనం.
ఆత్మకూరు పట్టణ ప్రజలకు సురక్షిత త్రాగునీరు అందించడమే ధ్యేయంగా సంబంధిత శాఖల అధికారుల సమన్వయంతో పనిచేయాలని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. శుక్రవారం నెల్లూరు నగరంలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో ఆత్మకూరు పట్టణ ప్రజలకు సురక్షిత త్రాగునీటి సరఫరాపై R W S, public health engineering, Z P శాఖల అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆత్మకూరు పట్టణ ప్రజలకు త్రాగునీరు అందించే పథకాలపై ఇబ్బందులు ఉంటే తన దృష్టికి తీసుకొస్తే ప్రభుత్వం ద్వారా పరిష్కారానికి కృషి చేస్తామని, వివిధ శాఖల సమన్వయంతో పనిచేస్తేనే ఫలితాలు ఉంటాయన్నారు. రాబోయే వేసవిని దృష్టిలో ఉంచుకుని ఇప్పట్నుంచే ముందస్తు కార్యక్రమాలు చేపడితే త్రాగునీటి ఇబ్బందులు తొలగుతాయన్నారు. ఈ సమావేశంలో R W S superintendent engineer Vijayabhaskar, Z P incharge C E O Sridhar Reddy, ఇతర అధికారులు పాల్గొన్నారు.
పీపీపీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు రాఘవులు డిమాండ్ చేశారు. నెల్లూరు నగరంలోని సిపిఎం కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. రాష్ట్రానికి వందల కంపెనీలు వచ్చాయని చెప్పడం పచ్చి అబద్ధమని చెప్పారు.
దేశంలోనే అత్యధిక ఉత్పత్తి చేస్తున్న విశాఖ స్టీల్ ప్లాంట్ సోమరిపోతులతో నడుస్తుందని నెల్లూరులో సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు రాఘవులు అన్నారు. నెల్లూరు నగరంలోని సిపిఎం కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని నమ్ముకుని డాక్టర్లను అవమానించడం మంచి పద్ధతి కాదన్నారు. ఏపీలో నిరుద్యోగ సమస్య రోజురోజుకీ పెరిగిపోతుందని, రాష్ట్రానికి వందల కంపెనీలు వచ్చాయనడం పచ్చి అబద్ధమన్నారు. డిన్నర్లు పెడితే పెట్టుబడులు రావని, పరిశ్రమలు పెట్టడానికి అనుకూల వాతావరణం సృష్టించాలన్నారు. పీపీపీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని, ప్రభుత్వం పెట్టుబడి పెట్టి ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయడం దారుణం అన్నారు. మావోయిస్టులను క్రూరంగా హత్య చేయడాన్ని ఖండిస్తున్నామన్నారు. డేటా సెంటర్ల వలన పెద్దగా నిరుద్యోగ సమస్య తీరదన్నారు. లేబర్ కోడ్కి నిరసనగా ఈ నెల ఇరవై ఆరున దేశవ్యాప్త సమ్మెకు వెళుతున్నామని ఆయన తెలిపారు. అనంతరం సిపిఎం నాయకులు మూలం రమేష్ మాట్లాడారు.
నిన్న చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఆయన ఆరోగ్య శాఖని సమీక్ష చేసినట్టు పత్రికల్లో వచ్చింది. ఈ సందర్భంలో రెండు విషయాలు ఆయన చెప్పారు.
మొదటిది, ప్రైవేట్ మెడికల్ కాలేజీలని గతం ప్రభుత్వం ప్రారంభించింది ఓ పది చోట్ల ప్రభుత్వ రంగం చేతుల్లో. వాటిని ఇప్పుడు పీపీపీ పేరుతోటి ప్రైవేట్ వాటికి ప్రైవేట్ వారికి ధారాదత్తం చేయడానికి తెలుగుదేశం ప్రభుత్వం నిర్ణయించుకుంది. గత ప్ర గత ప్రభుత్వమే ఆ ప్రక్రియని ప్రారంభించింది. రోజు వైఎస్ఆర్ పార్టీ మీద, జగన్ మీద జగన్ గారి మీద, మాజీ ముఖ్యమంత్రి మీద కారాలు మిరియాలు నూరే తెలుగుదేశం పార్టీ మళ్ళీ అదే వైఎస్ఆర్ పార్టీ అడుగుజాడల్లో వారి చెప్పుల్లోనే కాళ్ళు పెట్టి ఇప్పుడు రోజు నడ నడవడానికి ప్రయత్నం చేయడం అనేది శోచనీయం. వారు చేసిన ప్రయత్నాన్ని విరమించుకొని ఈ కాలేజీలన్నింటినీ ప్రభుత్వమే నిర్వహిస్తే, నిర్మించి నిర్వహిస్తే అది వైఎస్ఆర్ పార్టీ చేసిన తప్పులు సరిదిద్దడానికి పనికొచ్చిందిగా ప్రయత్నం చేసినట్టుగా ప్రజలు భావిస్తారు. అందుకని ఈ పది వరకు ఏవైతే ప్రభుత్వం ప్రారంభించిందో వీటిని ప్రభుత్వం రంగంలోనే ఉంచాలి, ప్రభుత్వమే నిర్మించాలి, ప్రభుత్వమే నిర్వహించాలి. ఇది సామాన్య ప్రజల కోసం నిర్వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా తన విధానాన్ని మార్చుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం.
ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకముందే వీపీఆర్ సహకారంతో పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేపట్టారని టీడీపీ పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి అన్నారు. ప్రశాంత్ రెడ్డి జన్మదిన వేడుకలను నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చేజర్ల మాట్లాడారు.
కోవూరు ఎమ్మెల్యే టీటీడీ పాలక మండలి సభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జన్మదిన వేడుకలు నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేసి ప్రశాంతిరెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్రెడ్డి మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రత్యక్ష రాజకీయాలలోకి రాకమునుపే వీపీఆర్ సహకారంతో పెద్ద ఎత్తున ధార్మిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేపట్టారన్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో కోవూరు నియోజకవర్గం నుండి పోటీ చేసి కోవూరు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మెజారిటీతో శాసనసభ్యురాలిగా ఎన్నికయ్యారన్నారు. ప్రభుత్వ నిధులతో పాటు తన సొంత నిధులు వెచ్చించి అనేక అభివృద్ధి సేవా కార్యక్రమాలను చేపడుతున్నారన్నారు. నియోజకవర్గంలో ఉన్న పేద ప్రజలకు అన్ని విధాలుగా అండగా ఉంటూ వారికి తగిన సహాయం చేస్తున్నారు. ఈ రోజు జన్మదినాన్ని జరుపుకుంటున్న ప్రశాంతిరెడ్డికి భగవంతుడు ఆయురారోగ్యాలు, సిరి సంపదలు ప్రసాదించాలని, రాజకీయంగా మరింత ఉన్నత పదవులను అధిరోహించాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిర్మాణంలో ఉన్న హైవే రోడ్డు డ్రైన్ ధ్వంసం హాట్ టాపిక్ గా మారింది. అధికారులపై ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆగ్రహం వైరల్ అయింది. ఇంతకీ ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేసేంత పని అధికారులు ఏం చేశారు? నిర్మాణంలో ఉన్న డ్రైన్లు ధ్వంసం చేసింది ఎవరు? తెలుసుకోవాలంటే watch the N three news.
కలిగిరిలో అర్ధరాత్రి నిర్మాణంలో ఉన్న హైవే రోడ్డు డ్రైన్ ధ్వంసం హాట్ టాపిక్ అయింది. రోడ్డు నిర్మిస్తున్న హైవే ఇంజనీరింగ్ అధికారులపై ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆగ్రహం వైరల్గా మారింది. ఎనభై రెండు అడుగుల రోడ్డు నిర్మాణం చేపట్టాల్సిందేనని ఎమ్మెల్యే తేల్చి చెబుతున్నారు. మరోపక్క హైవే అధికారులు అరవై రెండు అడుగులకే రోడ్డు నిర్మించాల్సిన కారణం ఏమిటి? ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేసేంత పని అధికారులు ఏం చేశారు? నిర్మాణంలో ఉన్న డ్రైన్ను ధ్వంసం చేసింది ఎవరు? అసలేం జరిగిందో తెలుసుకోవాలంటే watch the N three news. Kavali నుంచి దుత్తలూరు వరకు నేషనల్ హైవే నూట అరవై ఏడు బీజీ పనులు జరుగుతున్నాయి. ఈ రోడ్డు కలిగిరి పట్టణంలో నుంచి వెళ్తుంది. కావలి వైపు పెట్రోల్ బంకు వరకు ఎనభై రెండు అడుగుల వెడల్పులో రోడ్డు వేశారు. ఇక్కడి నుంచి కలిగిరి వెలుపల వరకు రోడ్డు విస్తరణ చేయాల్సి ఉండడంతో రోడ్డు పనులు నిలిచిపోయాయి. దీంతో హైవే ఇంజనీరింగ్ అధికారులు పాత మెయిన్ రోడ్డుకు ఈ రోడ్డును లింకు చేస్తూ రోడ్డు, డ్రైన్లు నిర్మిస్తున్నారు. ఈ పనులను గమనించిన ఎమ్మెల్యే కొలతలు వేయించి అరవై రెండు అడుగులకు కుదించడం ఏమిటని వారిని ప్రశ్నించగా భూసేకరణ పూర్తయి విస్తరణ చేశాక రోడ్డును పెంచుకోవచ్చని జవాబు ఇచ్చారు. అవసరం లేదని బారుకు ఎనభై రెండు అడుగులు రోడ్డు వేయాల్సిందేనని హైవే ఇంజనీరింగ్ అధికారులకు ఎమ్మెల్యే తేల్చి చెప్పారు. అయినా డ్రైన్ నిర్మాణం చేయడంతో ఎమ్మెల్యే ఆగ్రహానికి కారణమైనట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే పెట్రోల్ బంకు వరకు హైవే నిర్మాణం ఎత్తుగా ఉండడంతో పాత మెయిన్ రోడ్డుకు వాలుగా లింకు చేస్తూ డ్రైన్, కాలువ నిర్మిస్తున్నట్లు హైవే ఇంజనీరింగ్ అధికారులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే కలిగిరికి బైపాస్ రాబోతుందని, ఇటువైపు భూసేకరణ అందుకే జాప్యం జరుగుతుందన్న వాదన కూడా వినొస్తోంది. అందుకే హైవే అధికారులు ఇక్కడ రోడ్డు క్లోజ్ చేస్తున్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే డ్రైన్ ధ్వంసంపై హైవే ఇంజనీరింగ్ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారో, అసలు కలిగిరి పట్టణంలో రోడ్డు విస్తరణ ఉంటుందా? ఈ వ్యవహారంపై ఎమ్మెల్యే ఏ విధంగా స్పందిస్తారో చూడాలి.
ఆపండి, రోడ్డు ఆపేయండి. రోడ్డు ఆపేవా? నువ్వు రోడ్డు ఆపేయ్. రోడ్డు చేస్తాను చేశాడా? ఓ, ఓ, చెప్పేది విను. ఎనభై రెండు అడుగులు చేస్తే చేసి, లేకపోతే ఆపండి, రోడ్డు ఆపండి. తమాషా ఉంటుంది. వాళ్ళందరికీ ఎవరు సమాధానం చెప్తారు? నేను చెప్పాను సమాధానం. అనవసరం ఏడా. మీరు వేస్తే ఎనభై రెండు వేయండి, లేకపోతే ఆపేయండి. ఈడ. వచ్చేవాళ్ళు వస్తారు, నేను చూసుకుంటా. ఒక్క ఒక్క అడుగు కూడా వేసేదానికి లేదు. ఎనభై రెండు ఇక్కడి నుంచి ఫిక్స్ చేయాల్సింది మీరు. ఎనభై రెండు అడుగులు మొత్తం వేసి తీసుకొని ఏమైనా.
ఇద్దరు వ్యక్తులు బైక్పై వచ్చి ఓ మహిళ మెడలోని చైన్ను లాక్కెళ్లిన ఘటన వింజమూరు మండలం చాలికొండ గ్రామంలో చోటు చేసుకుంది. ఈ దృశ్యాలు సీసీ ఫుటేజ్లో నమోదవడంతో పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
వింజమూరు మండలం చాకలికొండ గ్రామంలో శుక్రవారం మధ్యాహ్నం మహిళ మెడలో ఉన్న చైన్ చోరీ చేశారు. ఇద్దరు బైక్ మీద వచ్చి అటుగా వెళుతున్న మహిళ మెడలోని చైన్ను లాక్కుని వెళ్లారు. ఈ దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్లో నమోదయ్యాయి. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
వ్యవసాయ పొలాల్లో తీవ్ర విషాదం జరిగింది. పిడుగుపడి ఓ యువకుడు మృతి చెందాడు. మరో ఇద్దరికి గాయాలు కావడంతో వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి మండల పరిధిలోని యాతలూరు వ్యవసాయ పొలాల్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. యాతలూరు గ్రామంలోని గిరిజన కాలనీకి చెందిన మొత్తం పదకొండు మంది వ్యవసాయ కూలీలు కూలీ పనులు నిర్వహిస్తుండగా పిడుగుపడి రెడ్డిపల్లి మహేష్ అనే ఇరవై నాలుగు సంవత్సరాల యువకుడు మృతి చెందాడు. ఇతనితో పాటు కలవగుంట సురేష్ అనే యువకుడికి గాయం కావడంతో గమనించిన గ్రామస్తులు వన్ జీరో ఎయిట్కు సమాచారం అందించారు. ఒకరి పరిస్థితి విషమంగా ఉండడంతో ఆటో ద్వారా వెంకటగిరి ప్రభుత్వాసుపత్రికి తరలించగా మరో వ్యక్తిని వన్ జీరో ఎయిట్ ద్వారా ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి పరిశీలించిన వైద్యులు రెడ్డిపల్లి మహేష్ మృతి చెందినట్లు నిర్ధారించారు. మరో వ్యక్తి సురేష్కు స్వల్ప గాయాలు కావడంతో కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే మృతి చెందిన మహేష్ భార్య నిండు గర్భిణి కావడంతో మహేష్ కుటుంబంలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. జరిగిన ఘటనపై వెంకటగిరి పోలీసులకు సమాచారం అందించారు గ్రామస్తులు.
వాన పడతా ఉన్నింది, అందరం గుడిసెలోకి వెళ్ళాము. వాన అప్పుడు ఆగింది. ఆగింది అనేసి వచ్చి ఆయన వినోది సార్ వస్తాను. సడన్గా ఊరికి పిడిగి పడి ఇద్దరు పడి పడిపోయింది.
ఎంతమంది ఉన్నారు మీరు?
మేము పదకొండు మంది ఉన్నాం. పదకొండు పదకొండు మందిలో ఇద్దరు ఇద్దరు దగ్గరలో పడిపోయింది.
ఎంతమందికి ఇబ్బంది?
ఒకటి పేరు సురేష్, మహేష్.
సురేష్
ఇప్పుడు ఇద్దరికి ఏం జరిగింది?
ఒక అబ్బాయికి చెయ్యి కాలింది, ఒక అబ్బాయి
ఉమ్.
చనిపోయాడు.
చనిపోయాడు చనిపోయాడు.
చనిపోయాడా?
ఆ అబ్బాయి చనిపోయిన అబ్బాయి వయసు ఎంత?
ఇరవై నాలుగు వస్తుంది.
ఈ అబ్బాయి సురేష్ వయసు?
అబ్బాయికి కూడా ఇరవై ఐదు ఇరవై ఆరు దాకా.
పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డ సంఘటన ఉదయగిరి పట్టణం ఏబిఎం చర్చి వద్ద చోటు చేసుకుంది. ఎస్ఐ ఇంద్రసేనారెడ్డి సంఘటనా స్థలాన్ని పరిశీలించారు.
ఉదయగిరి పట్టణంలోని ఏబిఎం చర్చ ఆవరణలో గుర్తు తెలియని సుమారు అరవై ఏళ్లు కలిగిన ఓ వృద్ధుడు పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డ సంఘటన శనివారం వెలుగుచూసింది. స్థానికులు పోలీసులకు సమాచారం అందించగా అక్కడికి చేరుకున్న ఉదయగిరి ఎస్ఐ ఇంద్రసేనారెడ్డి సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. పురుగుమందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడని నిర్ధారించారు. పూర్తి వివరాలు ఇంకా తెలియరాలేదు. ఎవరికైనా ఈ వ్యక్తి వివరాలు తెలిస్తే పోలీసు వారికి తెలియపరచాలని ఎస్ఐ కోరారు.
ఈ ఏబిఎం కాంపౌండ్ పిల్లలు ఆడుకునే గ్రౌండ్ పక్కగా కాలువ పక్కగా ఒక వ్యక్తి చనిపోయి ఉన్నాడని తెలిసిన సమాచారం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. అతన్ని పరిశీలించగా సుమారు అరవై నుంచి డెబ్బై సంవత్సరాల వయసు ఉన్నట్లుగా తెలుస్తున్నది. పక్కనే మనకు అతను పాయిజన్ తీసుకొని చనిపోయినట్లుగా తెలుస్తుంది. ఒక మా పాయిజన్ బాటిల్, అలాగే గడ్డి మందు, థమ్స్అప్ బాటిల్ కూడా ఉన్నాయి. అతని పూర్తి వివరాలు ఇంకా తెలియరాలేదు. ఎవరికైనా అతని వివరాలు తెలిసిన వెంటనే ఉదయగిరి ఎస్ఐ అయిన నాకు nine double four zero seven double zero double zero two అనే నెంబరుకు కాల్ చేసి వివరాలు తెలియజేయవలసిందిగా తెలుపుతున్నా.
నెల్లూరు నగరంలోని పద్దెనిమిదవ డివిజన్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఇప్పటి వరకు డివిజన్ అభివృద్ధికి ఐదు కోట్ల రూపాయల నిధులు కేటాయించామన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పద్దెనిమిదవ డివిజన్ హరినాథపురం కేవీఆర్ డొంకలో పద్నాలుగు పాయింట్ రెండు ఐదు లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్డు, సీసీ డ్రైన్ పనులకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. శనివారం హరినాథపురం ఎక్స్టెన్షన్లో పార్కును సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు పద్దెనిమిదవ డివిజన్ అభివృద్ధికి ఐదు కోట్ల రూపాయల నిధులు కేటాయించామన్నారు. స్థానిక నాయకులు పెద్దలతో మాట్లాడి ఇంకేదైనా సమస్యలు ఉంటే పరిష్కరిస్తామన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎప్పుడూ లేని విధంగా అభివృద్ధి జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జ్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, క్లోకస్టర్ ఇన్ఛార్జ్ ఖాదర్ బాషా, పద్దెనిమిదవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు పెనాక శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ నాయకులు నెల్లూరు మురళి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని పద్దెనిమిదో డివిజన్లో పద్నాలుగు లక్షల రూపాయలతో స్థానికంగా ఉన్న పెద్దలు, కూటమి నాయకులందరి సమక్షంలో ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ రోడ్డు ఒక వారం పది రోజుల లోపల రోడ్డు కంప్లీట్ చేసి తర్వాత ఒక twenty twenty one days curing ఉంటుంది. ఒక వన్ మంత్లో కూడా దీన్ని ప్రజలకు అందుబాటులోకి తేవడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఈ డివిజన్ పద్దెనిమిదో డివిజన్కి ప్రత్యేకంగా ఐదు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. దాంట్లో ఇప్పటికే దాదాపు రెండు కోట్ల రూపాయలు పనులు కూడా పూర్తయినాయి. కోటి డెబ్బై ఆరు లక్షలు, కోటి ఎనభై లక్షల పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కొన్ని టెండర్ దశలో ఉన్నాయి, కొన్ని ఇంకా కూడా చేయాల్సి ఉన్నాయి. ఇవన్నీ కూడా రాబో రోజుల్లో పూర్తిగా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ, ఇంకా కూడా ఈ డివిజన్కి సంబంధించి అక్కడక్కడ ఎక్కడ బ్యాలెన్స్ ఉన్నాయో ఎక్కడికక్కడ స్థానిక పెద్దలతో కానీ, కూటమి నాయకులతో, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, అదేవిధంగా ఆయా ప్రాంతాలకు సంబంధించిన పెద్దలందరితో కూడా మాట్లాడి రాబో రెండు మూడు సంవత్సరాల్లో కూడా అవి కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తూ.
ఆ కాలేజీకి డెబ్బై ఏళ్ల చరిత్ర ఉంది. వేలాది మందిని విద్యావంతులను చేసింది ఆ కాలేజీ. అక్కడ చదువుకున్న వారంతా అన్ని రంగాల్లో స్థిరపడ్డారు. అన్ని వర్గాలకు ఉన్నత విద్యను అందిస్తూ తనకు తానే చరిత్రను లిఖించుకుంది. అయితే కొంతమంది అక్రమార్కులు, కబ్జాదారులు ఆ కాలేజీ స్థలంపై కన్నేశారు. ఇంతకీ అది ఎక్కడో మీరే చూడండి.
ఆ కాలేజీకి డెబ్బై ఏళ్ల చరిత్ర ఉంది. ఆ కాలేజీలో చదువుకున్న వారంతా అన్ని రంగాల్లో స్థిరపడ్డారు. నేటికి పేద, బడుగు, బలహీన వర్గాలతో పాటు అన్ని వర్గాలకు ఉన్నత విద్యను అందిస్తూ తనకు తానే చరిత్రను లిఖించుకుంది. కాని కొందరు అక్రమార్కులు, కబ్జాదారులు ఆ కాలేజీ స్థలంపై కన్నేశారు. కోట్ల రూపాయల విలువైన స్థలాన్ని కబ్జా చేసేస్తున్నారు. ఆక్రమించిన దానికి కంచె వేస్తున్నారు. అయినా ఎవరూ నోరు మెదపడం లేదు, ఎవరూ ప్రశ్నించడం లేదు, వేరెవరూ ఫిర్యాదు చేయడం లేదు. అన్నీ తెలిసినా అధికారులు సైతం అటువైపునకు వెళ్లడం లేదు. అధికార పార్టీ పేరు చెప్పి ప్రజా ప్రతినిధుల అండదండలున్నాయంటూ బరితెగించి మరీ ఈ కాలేజీ స్థలాన్ని కబ్జా చేస్తున్న దౌర్జన్యకాండ ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నడిబొడ్డున వెలుగులోకి వచ్చింది. ప్రతి ఒక్కరికి విద్యను చేరువ చేయాలన్న లక్ష్యంతో పాటు అక్షరాస్యతను పెంచేందుకు పంతొమ్మిది వందల యాభై ఐదులో అప్పటి ప్రభుత్వం గూడూరు ప్రభుత్వ డిగ్రీ కాలేజీకి నూట యాభై ఎకరాల స్థలాన్ని కేటాయించింది. ఇంటర్తో పాటు డిగ్రీలో వివిధ కోర్సులతో ఉన్నత విద్యను అందిస్తున్నారు. ఆ రోజుల్లో ఈ డిగ్రీ కాలేజీ పాత గూడూరు రెవెన్యూ డివిజన్ పరిధిలోని ఇరవై ఐదు మండలాలకు చెందిన విద్యార్థులు చదువుకున్నారు. ఇప్పటి వరకు వేలాది మంది విద్యార్థులు విద్యనభ్యసించారు. వివిధ స్థాయి హోదాల్లో సెటిలయ్యారు. అంతెందుకు, గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ సైతం ఈ కాలేజీ విద్యార్థినే. ఇక్కడి నుంచే రాజకీయ ఓనమాలు నేర్చుకుని విద్యార్థి, యువనేతగా ఎదిగి నేడు ఎమ్మెల్యేగా గూడూరుకు సేవలందిస్తున్నారు. అలాంటి వ్యక్తులకు విద్యనందించిన ఈ కాలేజీ ప్రాంగణం ఇప్పుడు ఆక్రమణలకు గురవుతోంది.
ప్రస్తుతం ఈ కాలేజీ చుట్టుపక్కల స్థలాలకు అమాంతంగా విలువ పెరగడంతో భూ కబ్జాదారుల కన్ను ఈ కాలేజీ స్థలంపై పడింది. ఇటీవల కాలంలోనే కొద్ది కొద్దిగా ఆక్రమించుకుంటూ లక్షలాది రూపాయలకు అమ్మేసుకుంటున్నారు. కొద్ది రోజుల క్రితం అధికార పార్టీకి చెందిన కొందరు వ్యక్తులు కోట్లు విలువ చేసే వంద అంకణాలకు పైగా ఆక్రమించేసి ఫెన్సింగ్ ఏర్పాటు చేసి విక్రయించేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఫెన్సింగ్ వేసే సమయంలో కొందరు స్థానికులు, పూర్వ విద్యార్థులు వారిని ప్రశ్నించడంతో అధికార పార్టీకి చెందిన వారు వేయమంటున్నారంటూ చెప్పడంతో గుట్టుచప్పుడు కాకుండా అధికార పార్టీ ముసుగులో ఈ కబ్జా చేసినట్లు అంతా చర్చించుకుంటున్నారు. గూడూరు ఎమ్మెల్యే సైతం ఈ కాలేజీలోనే చదువుకొని ఎమ్మెల్యేగా రాణిస్తున్నారు. ఆయనే ఈ కబ్జాపై దృష్టి సారించి అక్రమార్కులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, పూర్తి స్థాయిలో సర్వే చేయించి కాలేజీకి అవసరమైన ప్రహరీ, రక్షణ కవచం ఏర్పాటు చేయాలని, అలాగే ఈ ప్రాంగణంలోనే ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీ నిర్మించాలని వారు కోరుతున్నారు. ఈ వ్యవహారంలో ఎమ్మెల్యే సునీల్ కుమార్ స్పందించి కాలేజీ స్థలాన్ని కాపాడాలని వేడుకుంటున్నారు. చూద్దాం ఆ కాలేజీ పూర్వ విద్యార్థి పాసం సునీల్ కుమార్ ఏ విధంగా స్పందిస్తారు.
నాకు పని చేయమని చెప్తే వచ్చాము.
ఆయన నంబర్ ఉందా?
అంటే ప్రిన్సిపాల్ దగ్గర రండి.
శనివారం బుచ్చిరెడ్డిపాలెంలో వైసీపీ సీనియర్ నాయకులు మేనకూరు సీతారామిరెడ్డి అంత్యక్రియలు జరిగాయి. వైసీపీ జిల్లా పార్టీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు నల్లపరెడ్డి, కాటం రెడ్డిలతో పాటు స్థానిక ప్రజలు, వైసీపీ, టీడీపీ, బీజేపీ, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
వైసీపీ నేత మేనకూరు సీతారామిరెడ్డి అనారోగ్యంతో మృతి చెందిన విషయం తెలిసిందే. శనివారం ఆయన అంత్యక్రియల్లో మాజీ ఎమ్మెల్యేలు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిలు పాల్గొన్నారు. అంతిమయాత్రలో విష్ణువర్ధన్ రెడ్డి పాడిమోశారు. పలు పార్టీల ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు హాజరయ్యారు. అంతిమయాత్రకు ప్రజలు తండోపతండాలుగా విచ్చేశారు. వచ్చిన అశేష జనవాహిని దారి పొడవునా ఆయనకు జోహార్లు అర్పిస్తూ ఆఖరి మజిలీ వరకు సాగనంపారు. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, సోషల్ మీడియా వాలంటీర్లు భారీగా పాల్గొని సీతయ్యకు తుది వీడ్కోలు పలికారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రాజధానికి భూములిచ్చిన ప్రతి రైతుకు న్యాయం చేస్తాం, మంత్రి నారాయణ వెల్లడి. సోమిరెడ్డి తన వద్దకు ట్యూషన్కు రావాలి, సవాల్ విసిరిన మాజీ మంత్రి కాకాని. పల్లెలకు పాకిన చైన్ స్నాచింగ్, మిట్ట మధ్యాహ్నం మహిళ మెడలో చైన్ అపహరణ. వెంకటగిరిలో తీవ్ర విషాదం, పిడుగుపడి ఓ యువకుడు మృతి.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N three TV.